ఈరోజు బ్రహ్మాండమైన కాంపిటీషన్ జతలన్నీ.
7 జతలు ఉన్నాయి.
ప్రత్తిపాటి శ్రీనివాసరెడ్డి గారిని, ప్రత్తిపాటి నాగిరెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము. ఈ జత తదుపరి వెంటనే
రాసినారా?
లింక్ ఏంది? లింక్ ఏ ఛానల్ ఏంది?
ఏ ఒకటేరా,
ఛానల్
నెలకొక డబ్బా,
రోజుకో డబ్బా, నెల 30 డబ్బా
90.
నెలకి ఒక డబ్బా తెస్తున్నా.
పెద్ద చెప్తాం. ఎంత? 35 రూపాయలు.
ఎన్ని నెలలు వస్తుంది?
నెలలే
నెలే వస్తుందా? నీ ఒక్క నెల
వాట్సాప్ లింక్ పెట్టు.
35 రూపాయలు ఉంటుంది కదా, ఇంత ఉంటుంది 35 రూపాయలు.
అది పెద్దదారా?
పెద్దది అంటే ఇంత ఉంటుందిలే కానీ ఇంత 10 రూపాయలు అంటే ఇంత ఉంటుంది. అయ్యన్ని రోజులు వస్తుంది?
ప్రత్తిపాటి శ్రీనివాసరెడ్డి గారి చేతుల మీదుగా
4 నెలలు కూడా రాదు.
అది కాదు,
ఈ జత యజమాని గౌరవంగా శాలువాతో సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
అంటే నెలకు ఒకసారి వస్తుంది కదా.
ప్రత్తిపాటి శ్రీనివాసరెడ్డి గారు, ప్రత్తిపాటి నాగిరెడ్డి గారు, కందిబండ వాస్తవ్యులు, రఘునాథపాలెం లైన్ మెయిన్ గారు.
10 రూపాయల డబ్బా అంటే సంగతి.
ఇప్పుడు పోయిన డబ్బులు 2000, ఇక 1500 ఉంచుకుంటా. మయ్యాక ఒక 5000, 6500 పడ్డాయి.
ఈడ దేనికి మీ 5,000 ఫోన్ కొన్నా
ఐదు చెప్పేది ఏంట్రా, 6500 పడ్డాయి అనుకో, 5000 ఇస్తా. ఇక 1500.
ఎంత? 6,500
శాలరీ రా ఏడు ఎంత పడ్డాయి నాకు?
ఎంత పడతాయి నీకు?
ఆయనైతే 6500, 6700 అనుకున్నాడు.
ఓకే, నువ్వు తెచ్చు.
ఎంత పడతాయని అడిగిన చూస్తున్నాను, పడతాయిరా. పోయినసారి పోయిన
నెల అవుతుంది, నెల అయిపోయింది. ఆ నెల నాకే పడట్లే 6,000, వీడికి ఎట్ట పడుతున్నాయి 6,000?
నెల అవుతుంది. నీ పలేదా పోయినసారి?
11,000 పడ్డాయి
మరి ఈ నెల నీ బాబోతే అసలు నాకు ఎందుకు వస్తాయి? పోయిన నెలే వస్తాయి, పోయిన నెలే వస్తాయి, పోయిన నెల ఎందుకు వస్తాయి? అవునా కదరా? అయ్యే నాకు వచ్చేది
జత యజమాని గౌరవంగా శాలువాతో సత్కరిస్తున్నారు ప్రత్తిపాటి శ్రీనివాసరెడ్డి గారు. ఒక్కసారి ఘనంగా చెప్పండి విక్రమ్ రెడ్డిగా. లక్ష్మారెడ్డి గారు,
2000, 2000. ఇదొక బజార్ డబ్బులు ఒక
శ్రీనివాసరెడ్డి గారు స్మైల్.
2000 చేతిలో.
మీ అయ్యకి ఎంత?
5,000
5,000 ఇస్తారా?
నేను 3,000 ఉంచుకుంటా.
1000 రూపాయలు
1000 రూపాయల ఎందుకని నువ్వు పోయి ఓనర్ కానీ బాబుకి ఏం కానీ పోతే ఏమంటాడు అసలుకే చేతిలో
ఈ రోజు పోటీ బండి ప్రదర్శన కార్యక్రమాలు పూర్తి చేసుకొని తిరిగి రేపటి రోజున రేపు నాలుగో రోజు ఆరుపల్లి విభాగానికి ఉదయం 10 గంటలకు పేర్లు నమోదు చేసుకొని డ్రా తీసి మధ్యాహ్నం భోజనం తర్వాత 2 గంటల నుంచి ప్రదర్శనలు రేపు. అదేవిధంగా రేపు సాయంత్రం ఎల్లుండి జరగబోయే న్యూ కేటగిరీ విభాగం 70,000 రూపాయల నుంచి 8 బహుమతులు. న్యూ కేటగిరీ విభాగంలో రేపు సాయంత్రమే పేర్లు నమోదు చేసుకొని డ్రా తీస్తామండి.
చెప్పేది
జతలను బట్టి చెప్తాం.
ఫస్ట్ వాడిని తీసి పెట్టే రోజు 10,000 కట్టిన. ఎట్టగా సంక్రాంతి పంపించేది వాళ్ళ ఫీజు వసూలు తెమ్మంటానికి కానీ 10,000 కట్టినాం.
ఆహా! కేక అగ్రతాడు చప్పట్లతో ఏమిటో
10,000 వానికి, మా తర్వాత 21,000 కట్టింది. అయ్యా 31,000 వాడికి ఫీజు అయిపోయింది అంట. బా
250 అడుగుల దూరాన్ని 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నది. ఆహా! జవాజి విజయ్ కుమారి గారు భరతమాత్కూరు, నందిగం మండలం ఎన్టీఆర్ జిల్లా కంబైన్. షేక్ హాజీ గారు మోగులూరు, కంచికచర్ల మండలం ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 51 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
కింద భూమి ఎట్ట పెడితే అది పెద్దలేస్తుంది.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు ముందంజలో ఉన్నది. ఆహా! షేక్ హాజీ గారు మోగులూరు, కంచికచర్ల మండలం ఎన్టీఆర్ జిల్లా కంబైన్.
ఒరే ఒక్క దెబ్బ కూడా లేదు.
జవ్వాజి విజయ్ కుమారి గారు కొంతమాత్కూరు, నందిగం మండలం ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వాడు తీసేటోడు తీసేద్దాం చూడు, కింద భూమి ఇది పెడతా చూడు.
8వ జత పోటీలో ఉన్నాయి, 9వ జత రెడీగా ఉండాలి. మొత్తం 15 జతలు. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 1 నిమిషము 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఆహా! రేపు ఆరుపల్లి భాగాన్ని ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ఎల్లుండి న్యూ కేటగిరీ భాగం 14 క్వింటాల బండ 70,000 రూపాయలతో ప్రదర్శన కార్యక్రమాలు.
అంటే అంతకంటే పెద్ద వస్తాయి.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 8 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్ల ముందంజలో ఉన్నవి. జవ్వాజి విజయ్ కుమారి గారు, కొత్తమాత్కూరు, నందిగం మండలం, ఎన్టీఆర్ జిల్లా కంబైన్. షేక్ హాజీ గారు, మోగులూరు, కంచికచర్ల మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత 8వ జతగా ప్రదర్శనలో ఉన్నాయి.
ఇటే బాగానే బాగానే వచ్చింది.
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 55 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
వచ్చేటప్పుడే
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
15 జతలు బ్రదర్ మొత్తం. 15 జతలు మొత్తం.
ఏ జతకి ఆ జత కాంబినేషన్. నువ్వా నేనా? చప్పట్లతో ఏరుతో. జవాజి విజయ్ కుమారి గారు, కొలతమాత్కూరు, నందిగం మండలం, ఎన్టీఆర్ జిల్లా. షేక్ హాజీ గారు, మోగులూరు, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని సైలెంట్ గారు 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 42 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నవి. తీరా టేప్ కొలతేసాయి.
అవునవును బ్రదర్.
బండి సైడ్ లైన్ దాటి బయటికి వెళితే తోలిన రికార్డు నుంచి కొలతలు తగ్గించడం జరుగుతుంది. తోలిన కొలతల నుంచి రికార్డు తగ్గించడం. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 14 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కుప్పల హేమలత శ్రీనివాసరెడ్డి గారు, రామలక్ష్మీపురం వారి జత 3666 అడుగుల 8 అంగుళం దూరాన్ని లాగి ఆ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. తొందరగా కొలతేయాలి, తొందరగా. ఆహా,
బయటికి పోయింది.
మీకు 18 అడుగుల 8 అంగుళములు క్రాసింగ్ ఉందండి, గమనించాలి. 18 అడుగుల 8 అంగుళములు. 5 నిమిషములు ఉన్నది సమయము, 5 నిమిషములు ఉన్నది. ఆహా, కేక అగ్రచారు. జాగ్రత్త జాగ్రత్త.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అమ్మ చదువుకుని వచ్చింది. పంతులు తగ్గుతున్నాయి కదా ప్రయాసం.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 4 నిమిషములున్నది. సమయము 4 నిమిషములున్నది. 5 నిమిషముల 57 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మీకు 27 అడుగుల 9 అంగుళములు క్రాసింగ్ ఉంది. రెండు సార్లు కలిపి 27 అడుగుల 9 అంగుళములు. 27 అడుగుల 9 అంగుళములు క్రాసింగ్ ఉంది మీకు.
తీసి వాటిని కలుపుకోవాలి వాళ్ళు.
ఆహా, జాగ్రత్త.
మరి తిరిగేటప్పుడు అలా తిరుగుతున్నాయి కానీ ఉరికేటప్పుడు ఉరకలేకపోతున్నాయి.
ఆహా,
చూడు వాళ్ళ మూల దగ్గర ఈ మూల దగ్గర
రెండు చక్రాలు పూర్తిగా బయటికి తిరగాలి. ఆహా, 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 56 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 3 నిమిషములు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 27 అడుగుల 9 అంగుళములు క్రాసింగ్ ఉంది. ఆళ్ళ హరికృష్ణ యాదవ్ గారు, పెదపూడి, అమృతలూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. మైక్ బై రేపు మైకులు కట్టాలంటే చివరిన. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
ఆళ్ళ హరికృష్ణ యాదవ్ గారండి, గొర్రెల పోతురాజు గారి.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. జవ్వాజి విజయ్ కుమారి గారు, కొనతమాత్కూరు, ఎన్టీఆర్ జిల్లా, షేక్ హాజీ గారు, మోగులూరు గ్రామం, కంచికచర్ల మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 2 నిమిషములున్నది. సమయము 2 నిమిషములున్నది. బహుమతి దాతలకు పెద్దలందరికీ స్వాగతం, సుస్వాగతం. ఆహా, జాగ్రత్త.
మీరు ఆగండి. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. పోరాడాలా, ఆఖరి సెకండ్ వరకు పోరాడాలా. ఆహా! సమయము లేదు మిత్రమా, రణమా శరణమా. ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. ఆహా,
ఎందుకు అట్లా కొడుతున్నారు?
కేక. జవ్వాజి విజయ్ కుమారి గారు మడతమత్కూరు, షేక్ హాజీ గారు మోగులూరు ఎన్టీఆర్ జిల్లా వారి జత 30 సెకండ్లు ఉన్నది, 30 సెకండ్లు.
తొందర రావాలి, ఏడు దాకా వస్తే
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 9 నిమిషంలో 30 సెకండ్లు పూర్తి చేసిన వచ్చే రౌండ్ 14వ రౌండ్. ఆహా,
మళ్ళీ ఆడికి
సమయం పూర్తయినది,
ఓ ఏడుకో గీత కూడా దాటి
సమయం పూర్తయింది. 9వ జత వారు బయలుదేరి రావాలండి.
పెట్టడానికి పోతారు. ఆన్న అయిపోయింది. బా చూడు ఎట్లా గీత పోతున్నాను.
ఎటు వస్తుంటే కూర్చొని తమాషా చూస్తున్నావుగా. దానికి తొక్కితే అది ఆకుండా వస్తే.
రెడీ.
రామలక్ష్మీపురం ఫస్ట్, రామలక్ష్మీపురం ఫస్ట్.
ఓ ఓ ఓ మళ్ళీ వస్తాను చూడు. అదిగో ఎంత బరువు ఉంటాయి రవి బత్తాలు? అలా ఏం కలుపుతారా? ఏం
ఇసుక ఉంది.
ఇసుక.
మొత్తం అది ఎంత ఉందిరా బాయ్? మొత్తం కలిపి బండి
మొత్తం బండి అది మొత్తం కలిపి 2 క్వింటాలున్నర ఉంటుంది.
2 క్వింటాలన్నారా?
సువస్థల సమేత భక్తాంజనేయ స్వామి ఆశీస్సులతో జవాజి విజయ్ కుమారి గారు, కొణతమాత్కూరు, నందిగాం మండలం, ఎన్టీఆర్ జిల్లా, షేక్ హాజీ గారు, మోగులూరు, కంచికచర్ల మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత లాగిన దూరము
అది
అవునవును బ్రదర్, వస్తానే.
3334 అడుగుల 6 అంగుళములు. 3334 అడుగుల 6 అంగుళం నుంచి మీకు 27 అడుగులు 9 అంగుళములు క్రాస్ పోను. 3306 అడుగుల 1 అంగుళము. 3306 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగుతున్నాయి.
నెలగా 3 ఎక్కడికి?